Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీసీ సంఘాల నేతలు బంద్ నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలను బంద్ చేయించారు. ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. బంద్కు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్ మద్దతు తెలిపి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేకుండా పోయిందని మండిపడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు ఉమేష్ చంద్ర, ఇట్టబోయిన శ్రీనివాస్, జంగిటి శ్రీనివాస్, అల్లీపురం సొసైటీ చైర్మన్ సదానందం గౌడ్, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మరి బీసీలను 42% రిజర్వేషన్ చేస్తాం, ఇంకా బీసీ కులాలను కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము అద్భుత దీపంగా చూపిస్తామని కల్లబొల్లి మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి దాన్ని చట్టసభల్లో అమలు చేయకుండా మరి అసెంబ్లీలో తీర్మానం చేసి సంపూర్ణ మద్దతు అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇచ్చి తీర్మానం ప్రవేశపెడితే మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా చూసినాం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే మరి ఈ రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడేది పూటకో మాట, మరి గంటకో వేషం వేసుకుంటూ మరి ప్రజలను వంచే విధంగా 42% మరి చట్టసభలు ఆమోదించకుండానే ఈయన జీవోలు ఇచ్చుకుంటూ మరి ప్రజలను మభ్యపెడతా ఉన్నాడు. మరి ఈ రోజు పార్టీలకు అతీతంగా బీసీ సంఘాలన్నీ ఏకమైనాయి. తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలకు 42% రిజర్వేషన్ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఇవ్వాలని, మరి ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారో బీసీలకు అంత రిజర్వేషన్ కావాలని, పార్లమెంట్లో చట్టం ద్వారానే ఇది సాధ్యమవుతుందనేటువంటి ఉద్దేశంతో ఆ చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా బీసీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా చిన్నకోడూరు మండలంలో కూడా మరి ఇక్కడ ప్రజలందరి సహకారంతో సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరిగింది.